తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పర్యటనలో భాగంగా సోమవారం పాల్వంచ చేరుకున్నారు. అంతర్జాతీయ తైక్వాండో క్రీడాకారిణి సింధు తపస్వి ఎమ్మెల్సీ కవితకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ భద్రాద్రి జిల్లా అంటేనే పోరాటాల గడ్డ అని, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నా జిల్లా అభివృద్ధికి ఏమాత్రం నోచుకోలేదని మండిపడ్డారు.
భద్రాచలం రాములవారి దర్శనానికి వెళ్తూ మధ్యలో కొత్తగూడెంలో పాల్వంచలో సింధు గారు చాలా చక్కగా మా అందరికీ స్వాగతం పలికారు. మరి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి కొత్తగూడెం భద్రాద్రి జిల్లా అంటేనే దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి సింగరేణికి కానీ భద్రాచలం రామచంద్రుడికి కానీ మరి పేరెన్నికగన్నటువంటి క్షేత్రం. ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. కొత్తగూడెం ఎప్పుడు వచ్చినా కూడా చాలా మంచి ఫీలింగ్తో వస్తాం. ఇక్కడ ఆగడం అన్నది చాలా సంతోషం. At the same time Singareni యొక్క అభివృద్ధి కోసమైనా, కొత్తగూడెం భద్రాద్రి జిల్లా అభివృద్ధి కోసమైనా చేయాల్సినంత ఇప్పుడు ప్రభుత్వం చేయడం లేదనేటటువంటిది వాస్తవం. సో ఇక్కడ ముగ్గురు మంత్రులు ఈ జిల్లాకు ఉన్నప్పటికీ కూడా రావాల్సినటువంటి అభివృద్ధి నిధులు రాకపోవడం అన్నది.